Praise the lord, హల్లెలూయా. బాగున్నారండి? మరి యేసు ప్రభు నామములో, పితా పుత్ర పవిత్ర ఆత్మ నామములో, ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీ అందరికీ వందనాలండి. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి వీడియోస్ చూస్తున్నారండి, చూడండి, బైబిల్ చదవండి. మరి మంచి జీవితాన్ని మనం మరి నేర్చుకుందాం. మీకు బైబిల్ చదవటం ఎలా అర్థం కావట్లేదు అనుకోవద్దండి. మరి సువార్తల కాడ నుంచి మొదలుపెట్టండి, మత్తయి సువార్త కాడ నుంచి, లేదంటే కీర్తనలు సామెతలు చదవండి. కీర్తనలు సామెతలు చదివినట్లయితే మన జీవితం అంతా మనం ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది మొత్తం కూడా కీర్తనలు సామెతలు గ్రంథంలో రాసిపెట్టుంది. ప్రియమైనటువంటి వార్లారా, మరి ఈరోజు దయ్యపు పనులు, దయ్యపు ఆత్మ మరి మన శరీరంలో కానీ మనలో కానీ మన ఆత్మలో కానీ ఉన్నట్లయితే మరి ఏం చేస్తాం మనం? ఏ ఒక్క పని కూడా మనం మంచి పని చేయమండి. దయ్యపు పేర్లు అసలు సైతానని, అపవాదని, పిశాచని, శోధకుడని, మోసగాడని, అబద్ధీకుడని, విరోధి, దోచుకొనివాడు, తంత్రగాడని బైబిల్లో సైతానుకు పేర్లున్నాయండి. మరి ఈ సైతాను ఆత్మ ఉన్నటువంటి వాళ్ళు మరి అబద్ధాలు చెబుతుంటారు. అబద్ధాలు, ప్రతిదీ అబద్ధమే చెప్తుంటారండి. చూడండి, సైతాను ఆత్మ ఉంటే అబద్ధాలు చెప్తారు, దేవుని ఆత్మ ఉంటే అన్ని నిజాలే చెప్తారండి. తర్వాత అసూయతో ఉంటారండి వీళ్ళు, భయపెడతారు, అదని ఇదని అదని భయపెడతారు. తర్వాత ఆటంకాలు కలగజేస్తారు, మంచి పనికైనా చెడు పనికైనా ఆటంకాలు కలగజేస్తారు. తర్వాత మరి అనారోగ్యాలు కలుగజేస్తారండి, బలహీనతలు కలుగజేస్తారు, మూగతనము చెవిటితనము కూడా కలుగజేసినట్లు సువార్తల్లో రాసిపెట్టుందండి. తర్వాత క్రీస్తు విరోధిగా ఉంటుంది. క్రీస్తు మాటలు, ప్రభు అయిన యేసు ప్రభు మాటలు చెప్పినప్పుడు విరోధిగా ఉంటుంది, గర్వపు ఆత్మను కలిగి ఉంటుంది, మరి బంధకాలు కలగజేస్తుంది. ఏ పని కూడా మరి సైతాన్ ఆత్మ ఉన్నట్లయితే ఏ పని కూడా జరగదు, మోసగించబడతాము మనం. సైతాన్ ఆత్మ ఉంటే మోసగించుతారు, ఆటంకాలు అడ్డంకులు కలగజేస్తారు, వ్యర్థమైన వాటిని అనుసరిస్తారండి. వ్యర్థమైన వాటిని దేవుని కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. మరణాలు, అకాల మరణాలు కూడా సైతాను ఉన్నట్లయితే అకాల మరణాలు కూడా కలుగుతాయి. మరి ప్రభువు మనకిచ్చినటువంటి ఆయుష్ తగ్గిపోతుంది, రోగాలు కలుగుతాయి. మరి యోబు గారికి రోగం కలుగజేసింది కదండి, ఆస్తిపాస్తులన్నీ కలుగజేసింది కదండి, పేదరికాన్ని కూడా కలుగజేస్తుంది, కరువులు తెస్తుంది, మరి కాటకాలు తెస్తుంది. కాబట్టి మరి అసంకల్పితమైన పనులు చేస్తుంది. వాటిని మనం బంధించాలంటే మనకి ప్రార్థనే మూలమండి. ప్రార్థనే ఆయుధముగా మనం మలుచుకోవాలి. భారమైన ప్రార్థన చేయాలి. మరి జారత్వపు ఆత్మను కూడా కలుగజేస్తుంది, వ్యభిచార ఆత్మను కూడా కలుగజేస్తుంది, అపవిత్రతను కలుగజేస్తుంది. కాబట్టి మనము మరి దేవుని ఆత్మను కలిగి ఉండి మరి సైతాను ఆత్మని మనము పారద్రోలాలంటే మన ప్రార్థన, బైబిలు, మరి స్తుతి గీతాలు మాత్రమే మనకి ఆధారం అండి. ఒక చిన్న పాట పాడుకుందాం. ఏసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. ఏసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, ఏసుతోటి విగాను పోదమా, ఏసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. శోధనుల మనల చుట్టి వచ్చినా, సైతాను అంబులెన్ని తగిలినా, భయము లేదు మనకిక, ఏసు చెంతనుందము, ఏసుతోటి విగాను వెడలను, ఏసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఇప్పుడు మనకు జ్వరం వచ్చిందనుకోండి, రోగం వచ్చిందనుకోండి, అన్నం తినబుద్ధి కాదు. సైతాన ఆత్మ మనకి ఉన్నట్లయితే బైబిల్ చదవబుద్ధి కాదు, చర్చికి పోబుద్ధి కాదు, ప్రార్థన చేయబుద్ధి కాదు. కాబట్టి మనం యేసు ప్రభువుని ఆత్మను కలిగి ఉండి ఆయన చెంత, ఆయన ప్రజెన్స్లో ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందు రాజా, మమ్మల్ని సైతాను ఆటంకపరచకుండా, పిశాచి మమ్మల్ని అంటుకోకుండా, ముట్టుకోకుండా మా పనులన్నీ సక్రమంగా చేయండి. ముఖ్యంగా యవ్వనస్తులు, పిల్లలు సెల్ ఫోన్లకి మరి అలవాటు పడిపోయి ప్రభా మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు నాయన. యవ్వనస్తులందరినీ, అబ్బాయిల్ని, అమ్మాయిల్ని ప్రభా మరి ఆ యొక్క అలవాట్ల నుండి తప్పించు ప్రభా. చక్కగా చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు చేసే కృప వారికి దయచేయమని, తల్లిదండ్రులకు కూడా జ్ఞానాన్ని ఇవ్వమని, మరి పిల్లలందరినీ, యవనస్తులందరినీ దీవించమని, వృద్ధుల్ని కాపాడమని. నానావిధ రోగాలు కలుగజేస్తుంది ప్రభా సైతాను. మరి ఈ సైతాను మరి ఆటంకానికి మేమెంతో బలైపోతున్నాం ప్రభా. ఆ రోగాలన్నింటిని కూడా స్వస్థపరిచే దేవుడు కాబట్టి మా యందుడిని స్వస్థపరచమని ప్రియమైన యేసునామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.